స్వాతంత్ర ఫలితాలు సామాన్యుడికి అందిన రోజే నిజమైన స్వాతంత్రం. bkmu జాతీయ కార్యవర్గ సభ్యులు తాటిపాముల వెంకట్రాములు. ఎందరెందరో మహనీయుల త్యాగాల ఫలితంగానే దేశానికి స్వాతంత్రం సిద్ధించిందని భారతీయ ఖేత్ మజ్దూర్ యూనియన్ జాతీయ కార్యవర్గ సభ్యుడు తాటిపాముల వెంకట్రాములు అన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా warangal కొత్తవాడలో జాతీయ పతాకాన్ని ఎగురవేసి ప్రశంసిస్తూ దేశ స్వాతంత్రం కోసం సర్దార్ భగత్ సింగ్ లాంటి యువ కిషోరాలు ఉరికంబా లెక్కారని, అనేక మంది స్వాతంత్ర సమరయోధులు తమ ప్రాణాలనర్పించాలని అశేష త్యాగాలతో సాధించుకున్న స్వతంత్ర ఫలితాలు 78 ఏళ్ల తర్వాత కూడా సామాన్యులకు ఆమడ దూరంలో ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు అవలంబిస్తున్న పెట్టుబడిదారీ విధానాల వలన మనుష్యుల మధ్య ఆర్థిక అంతరాలు అంతులేకుండా పెరుగుతున్నాయని, బల్సినోడు తెగబలిసి లక్షల కోట్లకు అధిపతులవుతుంటే కష్టపడి సంపద సృష్టించే కష్టజీవులు కడుపేదరికంలో జీవించే దుస్థితి నెలకొన్నదన్నారు. అన్ని రంగాల్లో అవినీతి, దోపిడీ విలయ తాండవమాడుతున్నదని, నిరుద్యోగం, అధిక ధరలు అంతులేకుండా పెరిగాయన్నారు. కులోన్మాదం, మతోన్మాదం పెచ్చరిల్లి దేశ ఐక్యతకు భంగం వాటిల్లుతుందన్నారు. ఈ విపత్కర పరిస్థితులలో ఆనాటి స్వాతంత్ర సమరయోధులు అందించిన పోరాటాల స్ఫూర్తితో సమాజంలోని సకల రుగ్మతలపై పోరాడేందుకు, స్వతంత్ర ఫలితాలు సామాన్యులకు దక్కేందుకు నేటి యువతరం మరో స్వాతంత్ర పోరాటానికి సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ఈ కార్యక్రమంలో లింగబత్తిని శంకర్, ఎండి అక్బర్, మనుబోతుల కుమార్, సామల రవి, శంకరయ్య, బొద్దుల భిక్షపతి, ఆడెపు దేవేందర్, జహంగీర్, రాజేంద్రచారి, రమ, లక్ష్మి, పుణ్యవతి, పద్మ, రమ్య, రాణి తదితరులు పాల్గొన్నారు.